అందరికీ నమస్కారం. ఈరోజు మనం మకరరాశి వారి కోసం ఒక ప్రత్యేకమైన విశ్లేషణ తీసుకువచ్చాం. 2025 september 7 ఆదివారం నుంచి 10 బుధవారం వరకు 4 రోజులలో మీ రాశి మీద గ్రహాల ప్రభావం ఎలా ఉంటుందో, కుటుంబం, ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, విద్య, ప్రేమ జీవితం, ఆర్థిక పరిస్థితులపై ఏమి మార్పులు చోటు చేసుకుంటాయో మనం విశదంగా తెలుసుకుందాం. ఈ ప్రయాణంలో మీరు ఎదుర్కొనే సమస్యలకు సరైన పరిష్కారాలు కూడా చెబుతాం. చివరగా సృష్టికర్త ఆయన బ్రహ్మదేవుని ప్రాముఖ్యత మరియు ఆయన మంత్రాన్ని ఎలా జపించాలి అన్న విషయాన్ని మీతో పంచుకుంటాం. అందువల్ల వీడియో చివరి వరకు తప్పక చూడండి. మకర రాశి గురించి మాట్లాడేటప్పుడు మొదట మనం గుర్తుంచుకోవలసిన అంశం దాని అధిపతి అయిన శనిగ్రహం. మకర రాశి స్వభావం, వ్యక్తిత్వం, జీవనశైలి మొత్తం మీద శనిగ్రహం లోతైన ప్రభావం చూపుతుంది. శని అనేది క్రమశిక్షణకు, బాధ్యతలకు, సమయపాలనకు, కష్టానికి ప్రతీక. మకరరాశివారు తమ జీవితంలో ముందడుగు వేసే ప్రతి దశలో శని యొక్క ప్రభావాన్ని తప్పక అనుభవిస్తారు. శని వారిని సులభమైన మార్గంలో విజయాన్ని ఇవ్వడు. కష్టాలు, పరీక్షలు, అడ్డంకులు, విరామాలు ఇవన్నీ ఎదురైనా చివరికి నిలకడైన విజయాన్ని ఇచ్చేది శని మాత్రమే. ఇదే మకర రాశివారిని ఇతరుల కంటే ప్రత్యేకంగా నిలబెడుతుంది. మకర రాశివారికి శని ఇచ్చే శక్తి అనేది పట్టుదల. ఎన్ని సమస్యలు వచ్చినా వెనుకడుగు వేయకుండా పోరాడే ధైర్యం ఈ రాశివారికి సహజం. శని అనేది కేవలం శిక్షించే గ్రహం మాత్రమే కాదు, జీవితం విలువైన పాఠాలు నేర్పే గురువు కూడా. అందువల్ల మకర రాశివారు జీవితంలో ఎదుర్కొనే ప్రతి కష్టాన్ని ఒక శిక్షణగా భావించి దాన్ని జ్ఞానంగా మార్చుకునే గుణం కలిగి ఉంటారు. ఈ గుణం వారిని క్రమంగా ఎదగడానికి, సమాజంలో గౌరవనీయ స్థానాన్ని పొందడానికి దోహదపడుతుంది. శనిగ్రహం వల్ల మకర రాశివారు సహజంగానే శాంత స్వభావం కలిగి ఉంటారు. త్వరగా కోపం రావడం కంటే లోపల ఆలోచించి తర్వాత మాత్రమే స్పందించే గుణం వారిలో ఉంటుంది. శని వారిలో ఓర్పు అనే గుణాన్ని పెంచుతుంది. ఒక లక్ష్యం సాధించాలంటే కష్టపడాలి, ఓర్పు చూపాలి, సమయాన్ని విలువైనదిగా భావించాలి అనే పాఠం ఈ రాశివారికి ఎప్పుడూ గుర్తుచేస్తూనే ఉంటుంది. ఇదే కారణం వలన మకర రాశివారు సమయపాలనలో దిట్టలు. ఒక పని మొదలెట్టిన తరువాత పూర్తి చేయకపోతే వారికి సంతృప్తి ఉండదు. శని ప్రభావం వలన మకర రాశివారికి ఒక భారం మోస్తున్న భావన ఎప్పుడూ ఉంటుంది. వారు చిన్న వయస్సు నుండే బాధ్యతలు తీసుకోవలసి వచ్చే పరిస్థితులు ఎదుర్కొంటారు. ఈ బాధ్యతలు మొదట కఠినంగా అనిపించినా కాలక్రమంలో ఆ బాధ్యతలే వారికి శక్తి, బలం, స్థిరత్వం కలిగిస్తాయి. ఇతర రాశివారు సరదాగా గడుపుతున్నప్పుడు మకర రాశివారు తమ భవిష్యత్తు కోసం కష్టపడుతూ ఉంటారు. కానీ ఆ కష్టాల ఫలితం ఆలస్యంగా వచ్చినా అది నిలకడగా ఉంటుంది, శని ప్రభావం వలన మకర రాశివారు సహజంగానే శాస్త్రం, ఆధ్యాత్మికం, ధ్యానం, తపస్సు వంటి విషయాల పట్ల ఆకర్షితులవుతారు. జీవితం అనేది కేవలం ఆనందం కోసం కాదు, ఒక కర్తవ్యంగా, ఒక సాధనగా భావించడం మకర రాశి వారి స్వభావం. శని వారికి ఇచ్చే ఈ తపస్సు భావం వారిని సమాజంలో ఒక ఆదర్శంగా నిలబెడుతుంది. తల్లిదండ్రుల పట్ల గౌరవం, పెద్దల పట్ల వినయం, సమాజం పట్ల బాధ్యత ఇవన్నీ శని ఇచ్చే వరాలు. కాని శని యొక్క కఠిన దృష్టి కారణంగా మకరరాశివారు కొన్ని సందర్భాల్లో ఒంటరితనం అనుభవిస్తారు. జీవితంలో బాధ్యతలు ఎక్కువగా ఉండడం వలన సరదా క్షణాలను ఆస్వాదించలేకపోతారు. అయినా ఆ ఒంటరితనం వారిని లోతైన ఆలోచనలకు, జ్ఞానానికి, దార్శనికతకు నడిపిస్తుంది. ఇతరులు సులభంగా విరమించే పరిస్థితుల్లో మకరరాశివారు మాత్రం చివరి వరకు పోరాడుతారు. ఇదే వారిని బలవంతులను, విజయవంతులను చేస్తుంది. మకర రాశి వారిలో ఉండే ఈ శనిగ్రహణ శక్తి వారిని సమాజానికి అవసరమైన స్తంభాలుగా తయారు చేస్తుంది. వారు బాధ్యతాయుతమైన నాయకులు, నిజాయితీగల ఉద్యోగులు, నిబద్ధతగల కుటుంబ సభ్యులు, కష్టపడే విద్యార్థులు, నిస్వార్థ ప్రేమికులు అవుతారు. వారి జీవితం ఇతరులకు ఒక ఆదర్శంగా నిలుస్తుంది. అందుకే మకర రాశివారిని శని తన ప్రత్యేక శిష్యులుగా తయారు చేశాడు అని చెప్పవచ్చు. జీవితంలో ఎంత కష్టాలు ఎదురైనా, ఎంత ఆలస్యమైనా చివరికి వారు పొందే విజయమే నిజమైనది, నిలకడైనది, శాశ్వతమైనది అవుతుంది. అదే మకర రాశి యొక్క మహత్తరత, అదే శని ప్రభావం యొక్క సౌందర్యం.
మకర రాశివారు గతంలో గ్రహాల ప్రభావంతో అనేక విధాలైన అనుభవాలను ఎదుర్కొన్నారు. ఈ రాశివారికి గత సంవత్సరాల్లో శని, గురు, రాహు, కేతు వంటి గ్రహాల సంచారం వారి జీవితంపై లోతైన ముద్ర వేసింది. ముఖ్యంగా శని సాడేసాటి దశలో ఉన్నప్పుడు మకర రాశివారు అనుభవించిన కష్టాలు మరవలేనివి. శని దృష్టిలో ఉన్నప్పుడు ఈ రాశివారు ఎదుర్కొన్న ఇబ్బందులు సాధారణమైనవి కావు. కుటుంబంలో విభేదాలు, ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగంలో నిలకడలేకపోవడం, ఆరోగ్యంలో సమస్యలు ఇవన్నీ ఒకేసారి భారంగా అనిపించాయి. కానీ ఆ కష్టాలు వారిని బలమైన వారిగా, సహనవంతులుగా తీర్చిదిద్దాయి. జీవితంలో ఎవరికీ ఆధారపడకుండా స్వతంత్రంగా ముందుకు సాగగల శక్తిని ఈ అనుభవాలు కలిగించాయి. గతంలో గురుగ్రహం అనుకూలంగా ఉన్న సమయంలో మకర రాశివారు అనేక మంచి ఫలితాలను పొందారు. విద్యార్థులకు ఉన్నత విద్యలో అవకాశాలు దక్కాయి. ఉద్యోగస్తులు ప్రమోషన్లు పొందారు. వ్యాపారవేత్తలకు కొత్త వ్యాపార సంబంధాలు ఏర్పడ్డాయి. ఆర్థికంగా కొంతవరకు మెరుగుదల కనిపించింది. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఏర్పడింది. గురుదయ అనేది ఎప్పుడూ దారిద్ర్యాన్ని తొలగించే శక్తిగా పనిచేస్తుంది. అందుకే ఆ సమయంలో మకర రాశివారు ఎదుర్కొన్న ఇబ్బందులు తక్కువై కొత్త మార్గాలు కనబడ్డాయి.
అలాగే రాహు, కేతు సంచారం కూడా మకర రాశి వారిని పరీక్షించింది. రాహు ప్రభావం వలన అనుకోని ఆందోళనలు, గందరగోళం, తప్పు నిర్ణయాలు చోటు చేసుకున్నాయి. చాలా సందర్భాల్లో మకర రాశివారు తీసుకున్న నిర్ణయాలు ఫలితం ఇవ్వకపోవడం, స్నేహితుల ద్వారా లేదా బంధువుల ద్వారా మోసపోవడం జరిగిన సందర్భాలు ఉన్నాయి. కేతు ప్రభావం వలన ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరిగినా కొన్నిసార్లు జీవితంలో అర్థం కనిపించకపోవడం, నిరుత్సాహం కలగటం జరిగింది. కానీ ఈ అనుభవాలు మకర రాశి వారికి ఒక లోతైన పాఠాన్ని నేర్పాయి. ఏదీ శాశ్వతం కాదని, ప్రతి అనుభవం ఒక మార్గదర్శకత్వమని ఈ గ్రహాల ప్రభావం వారిని లోపల బలపరిచింది. గతంలో చంద్రుడు ప్రతికూల స్థితిలో ఉన్న సమయంలో మకర రాశివారు భావోద్వేగపరంగా అలసటను ఎదుర్కొన్నారు. కొన్ని సందర్భాల్లో నిద్రలేమి, ఒత్తిడి, ఆందోళన ఎక్కువయ్యాయి. కుటుంబంలో సఖ్యత లేకపోవడం వలన మనసు తికమకకు గురైంది. కాని అదే సమయంలో మకర రాశివారు భావోద్వేగాలను నియంత్రించడం, సహనంతో ఉండడం నేర్చుకున్నారు. ప్రతి కష్టాన్ని మనసులో దాచుకుని బయటకు ధైర్యంగా కనిపించడం మకర రాశివారి ప్రత్యేకత. గత అనుభవాలు మకర రాశివారికి ఒక ప్రత్యేకమైన ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చాయి. కష్టాలను ఎదుర్కోకుండా విజయాన్ని సాధించడం అసాధ్యమని వారు గ్రహించారు. శని ఇచ్చిన కఠిన పరీక్షలు వారిని జీవితంలో మరింత స్థిరంగా నిలబెట్టాయి. గురు ఇచ్చిన ఆశీసులు వారిని ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిపాయి. రాహు, కేతు ఇచ్చిన పాఠాలు వారిని జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకునేలా చేశాయి. చంద్రుని ప్రతికూల ప్రభావం వారిని భావోద్వేగపరంగా బలపరిచింది. గతంలో ఎదుర్కొన్న ఈ అనుభవాలు ఇప్పుడు మకర రాశివారికి ఒక పునాది లాంటివి. వారు ఎటువంటి పరిస్థితుల్లోనైనా తట్టుకొని నిలబడగల శక్తి సంపాదించారు. ఇతర రాశివారితో పోలిస్తే మకర రాశివారు ఎక్కువ కష్టాలు పడినా చివరికి వారు పొందే ఫలితాలు శాశ్వతమైనవి. గత అనుభవాలు వారినిప్పుడు మరింత పరిపక్వులను చేశాయి. సమస్యలు ఎదురైనప్పుడు తొందరగా నిరుత్సాహానికి లోను కాకుండా ఓర్పుతో ఎదుర్కొనే శక్తి ఇప్పుడు వారి రక్తంలో మిళితమై ఉంది. అందువల్ల మకర రాశివారి గత అనుభవాలు కేవలం కష్టాలు మాత్రమే కాదు, అవి జీవితానికి అవసరమైన పాఠాలు. ప్రతి సమస్య, ప్రతి విజ్ఞాతం వారిని కొత్త మార్గంలో నడిపించింది. ఇప్పుడు వారు ఎటువంటి తుఫాను వచ్చినా దానికి తల వంచకుండా దాన్ని అధిగమించే ధైర్యాన్ని కలిగి ఉన్నారు. గతం వారిని బలవంతులను చేసింది. ఆ బలం ఇప్పుడు వారి భవిష్యత్తుకు మార్గదర్శకమవుతుంది.
ప్రస్తుత గ్రహచలనాలు మకర రాశి వారికి september 7 నుండి 10 వరకు చాలా లోతైన ప్రభావం చూపిస్తున్నాయి. ఈ 4 రోజుల వ్యవధిలో ముఖ్యంగా చంద్రుడు, సూర్యుడు, బుధుడు, శుక్రుడు మరియు శని గ్రహాల సంచారం మీ రాశిపై ప్రత్యక్షంగా ప్రభావం చూపుతుంది.
september 7 ఆదివారం రోజున ముఖ్యంగా పూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. గ్రహణ కాలంలో మనస్సు అస్థిరంగా ఉండే అవకాశం ఉంది. భావోద్వేగాలు ఎక్కువవుతాయి. చిన్న చిన్న విషయాలు కూడా మనసుకు భారంగా అనిపించవచ్చు. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అనవసరమైన వాదనలు దూరం పెట్టడం మంచిది. ఈ సమయంలో శాంతంగా ధ్యానం చేయటం, గాయత్రీ మంత్రం లేదా శనిగ్రహానికి సంబంధించిన శ్లోకాలు జపించడం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. september 8 సోమవారం రోజున సూర్యుడు కన్యరాశిలో సంచరిస్తూ మకర రాశి వారికి సహకరించే దృష్టి వేస్తాడు. ఈ ప్రభావం వలన పనులలో ఒక కొత్త ఉత్సాహం కలుగుతుంది. గతంలో ఆలస్యమైన పనులు ఈ రోజున పూర్తి చేసే అవకాశముంది. కానీ బుధుడు కేతు సంయోగం వల్ల తీసుకునే నిర్ణయాలలో కొంత గందరగోళం తలెత్తే అవకాశముంది. ప్రత్యేకంగా డబ్బుతో సంబంధం ఉన్న నిర్ణయాలు, వ్యాపార ఒప్పందాలు జాగ్రత్తగా పరిశీలించాలి. ఈ రోజున శుక్రగ్రహం మీ రాశిపై సానుకూల దృష్టి వేసి కుటుంబ వాతావరణాన్ని కొంత శాంతంగా ఉంచుతుంది. ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి అపార్థాలను నివారించే అవకాశం లభిస్తుంది. september 9 మంగళవారం రోజున మంగళగ్రహ ప్రభావం పెరుగుతుంది. ఈ రోజున మీరు చేసే పనుల్లో ఉత్సాహం, ధైర్యం కనిపిస్తుంది. కొత్త అవకాశాలను స్వాగతించే ధైర్యం వస్తుంది. అయితే మంగళుడు కొంత ఉగ్ర స్వభావం కలిగిన గ్రహం కాబట్టి మీరు తీసుకునే త్వరిత నిర్ణయాలు తరువాత ఇబ్బందులు కలిగించవచ్చు. కాబట్టి ప్రతి విషయాన్ని ఆలోచించి పెద్దల సలహా తీసుకుని ముందుకు వెళ్లడం అవసరం. ఉద్యోగంలో ఉన్నవారు ఈ రోజున కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించే అవకాశముంది. వ్యాపారంలో ఉన్నవారు కొత్త కాంట్రాక్టులు దక్కించుకోవచ్చు. కాని డబ్బు సంబంధిత విషయాలలో సంతకం చేయడానికి ముందు అన్ని షరతులను జాగ్రత్తగా చదవాలి. september 10 బుధవారం రోజున బుధుడు తన పూర్తి శక్తితో ప్రభావం చూపుతాడు. ఈ రోజున సంభాషణలు, చర్చలు, ఒప్పందాలు చాలా ముఖ్యంగా మారుతాయి. విద్యార్థులకు ఇది మంచి రోజు. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఈ రోజున చదివిన విషయాలు బాగా గుర్తుంచుకుంటారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ రోజున మీ ప్రతిభను గుర్తించే అవకాశం ఉంటుంది. పై అధికారులు మీ కృషిని మెచ్చుకుంటారు. కానీ ఈ రోజున కూడా రాహు ప్రభావం ఉండడం వలన కొన్ని అనుకోని ఆటంకాలు రావచ్చు. ఉదాహరణకు, మీరు చేసిన మంచి పనిని కూడా కొందరు విమర్శించే అవకాశముంది. అలాంటి సందర్భాలలో ఓర్పును కోల్పోకండి. శాంతంగా, వినయంతో వ్యవహరించడం ద్వారా మీరు మరింత గౌరవాన్ని పొందుతారు. ఈ 4 రోజులలో శని ప్రభావం ఎప్పటిలాగే మకర రాశి వారికి ఒక పరీక్షలా ఉంటుంది. శని మీ సహనాన్ని, క్రమశిక్షణను పరీక్షిస్తాడు. మీరు ఎక్కడైనా తొందరపడి తప్పు చేస్తే వెంటనే ఫలితం చూపిస్తాడు. కాని మీరు ఓర్పుతో, జాగ్రత్తగా, క్రమశిక్షణతో ముందుకు సాగితే శని తన ఆశీస్సులు కూడా ఇస్తాడు. అందుకే ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో శ్రద్ధ, పట్టుదల ఉండాలి.
మొత్తం చూస్తే ఈ 4 రోజులు మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. ఒకవైపు గ్రహణం వలన మానసిక ఆందోళనలు, బుధుడు కేతు సంయోగం వలన నిర్ణయాలలో అయోమయం ఉంటే, మరోవైపు సూర్యుడు, శుక్రుడు, మంగళుడు ఇచ్చే శక్తి వలన మీరు కొత్త అవకాశాలను అందుకోవచ్చు. ఈ సమయంలో ఆధ్యాత్మిక సాధన చేయడం, పెద్దల సలహాలు వినడం, ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈ 4 రోజులను విజయవంతంగా గడపవచ్చు. చివరికి ఈ అనుభవాలు మీకు ఒక కొత్త ఆత్మవిశ్వాసాన్ని, ఒక కొత్త దారిని చూపిస్తాయి.
మకర రాశి వారికి ఈ కాలంలో కుటుంబ జీవితం కొంత ఒడిదుడుకులను ఎదుర్కొనే అవకాశం ఉంది. september 7 నుండి అది వరకు గ్రహస్థితులను గమనిస్తే చంద్రగ్రహణ ప్రభావం కారణంగా కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న వాదనలు, అపార్థాలు రావచ్చు. తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి లేదా పిల్లలతో సంభాషణలో జాగ్రత్తగా ఉండటం అవసరం. ఒక చిన్న మాట కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంటుంది. మీరు మాటల్లో కాస్త సున్నితంగా ఉండి ప్రతి విషయాన్ని శాంతంగా చెప్పే ప్రయత్నం చేస్తే సమస్యలు నివారించవచ్చు. పెద్దవారి సలహాలు వినటం, చిన్నవారికి ఆదరాభిమానాలు చూపించడం ద్వారా కుటుంబ వాతావరణం మళ్లీ శాంతంగా మారుతుంది. ఈ సమయంలో ఇంట్లో దేవాలయ వాతావరణం సృష్టించడం, దీపం వెలిగించడం, సాయంత్రం పూజలు నిర్వహించడం ద్వారా కుటుంబ సభ్యుల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా శనివారం రోజున శనేశ్వరునికి నువ్వుల నూనె దీపం వెలిగించడం వలన ఇంట్లో కలహాలు తగ్గుతాయి, సమన్వయం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ కాలంలో మకరరాశి వారికి కొంత శ్రద్ధ అవసరం. చంద్రగ్రహణ ప్రభావం కారణంగా నిద్రలో అంతరాయం కలగవచ్చు, ఒత్తిడి ఎక్కువగా అనిపించవచ్చు. దీనివలన మానసిక అలసట, శారీరక బలహీనతలు రావచ్చు. జీర్ణ సంబంధిత సమస్యలు, తలనొప్పి వంటి ఇబ్బందులు కూడా కలిగే అవకాశం ఉంది. ఈ సమయంలో ఆహారపు అలవాట్లలో జాగ్రత్త అవసరం. అధిక మసాలా, జంక్ ఫుడ్ దూరంగా ఉంచి తేలికైన ఆహారం, పండ్లు, పాలు వంటి వాటిని తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది. ఉదయం సూర్యోదయ సమయంలో కొన్ని నిమిషాలు సూర్యనమస్కారాలు చెయ్యడం, ప్రాణాయామం సాధన చెయ్యడం శరీరానికి కొత్త శక్తిని ఇస్తాయి. ఆరోగ్య సమస్యలు వచ్చినా పెద్దవిగా మారకుండా తక్షణమే వైద్య సలహా తీసుకోవటం మంచిది. ఆధ్యాత్మికంగా శనివారం రోజున హనుమాన్ చాలీసా లేదా శని స్తోత్రం పఠించడం వలన మానసిక ప్రశాంతత, శరీరానికి శక్తి కలుగుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో ఈ 4 రోజులు మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. ఆదివారం రోజున చంద్రగ్రహణం కారణంగా పనిలో కొంత ఆటంకం కలిగే అవకాశం ఉంది. అనుకున్న విధంగా పనులు జరగకపోవడం వల్ల అసహనం రావచ్చు.
కానీ సోమవారం సూర్యుడు, బుధుడు ప్రభావం వల్ల కొత్త అవకాశాలు తలుపు తడతాయి. సహోద్యోగులు మీ ప్రతిభను గుర్తించే పరిస్థితులు వస్తాయి. అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండటం అవసరం. ఎందుకంటే తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. వ్యాపారవేత్తలకు ఈ రోజుల్లో కొత్త కస్టమర్లు, కొత్త ఒప్పందాలు వచ్చే అవకాశం ఉంది. కానీ షరతులు బాగా చదవకపోతే నష్టపోయే ప్రమాదం ఉంటుంది. మంగళవారం రోజున మంగళగ్రహ ప్రభావం వలన మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అయితే ఆ ధైర్యం తొందరపాటు నిర్ణయాలుగా మారకూడదు. బుధవారం రోజున బుధుడు తన పూర్తి ప్రభావంతో మిమ్మల్ని బలపరుస్తాడు. మీ ఆలోచనలను స్పష్టంగా చెప్పగలుగుతారు, మీ ప్రతిభను చూపించగలుగుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, వ్యాపారవేత్తలకు లాభాలు రావడానికి ఇది అనుకూలం. అందువల్ల కుటుంబ జీవితం కొంత సున్నితంగా ఉన్నా శాంతి, సహనం పాటించడం ద్వారా సమస్యలను పరిష్కరించవచ్చు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకుంటే చిన్న సమస్యలే వస్తాయి, పెద్దవి కాదు. ఉద్యోగం, వ్యాపారంలో క్రమశిక్షణ, ఓర్పు ఉంటే మంచి అవకాశాలు పొందవచ్చు. మకర రాశివారు ఈ సమయంలో ఒక విషయాన్ని గమనించాలి. కష్టాలు వస్తాయి, కానీ అవి నిలకడగా ఉండవు. ప్రతి సమస్య ఒక పాఠం నేర్పుతుంది, ప్రతి ఆటంకం ఒక కొత్త మార్గం చూపుతుంది. శని ప్రభావం ఎప్పుడూ పరీక్షిస్తూనే ఉంటుంది, కానీ చివరికి తన అనుగ్రహాన్ని కూడా కురిపిస్తాడు. మీరు చూపే పట్టుదల, ఓర్పు, కృషి ఈ కాలంలో మీకు విజయాన్ని అందిస్తాయి.
మకర రాశి వారికి ఈ కాలంలో ఆర్థిక పరిస్థితి చాలా సున్నితంగా ఉంటుంది. గ్రహస్థితులను పరిశీలిస్తే బుధుడు కేతు సంయోగం కారణంగా డబ్బుతో సంబంధమున్న నిర్ణయాలలో జాగ్రత్త అవసరం. ఆదాయం అనుకున్నంతగా రాకపోవడం, ఖర్చులు అనూహ్యంగా పెరగడం వంటి పరిస్థితులు కలగవచ్చు. ముఖ్యంగా కుటుంబ ఖర్చులు, పిల్లల అవసరాలు, వైద్య ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. కొందరికి అప్పులు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడవచ్చు. కానీ శని ప్రభావం వలన ఆర్థిక నిర్ణయాలను తొందరపడి తీసుకోవడం మంచిది కాదు. మీరు డబ్బు పెట్టుబడులు పెట్టాలనుకుంటే అది అనుకూల సమయం కాదని గుర్తుంచుకోవాలి. చిన్న చిన్న పొదుపులు చేసుకోవడం, అవసరం లేని ఖర్చులను తగ్గించడం ఈ కాలంలో చాలా ఉపయుక్తమవుతుంది. శుక్రుడు అనుకూలంగా ఉన్న కారణంగా మీ ప్రయత్నం వృధా కాని స్థిరమైన ఆర్థిక స్థితి ఏర్పడే అవకాశం ఉంది. మీ సహనం, క్రమశిక్షణ ఈ సమయంలో మీరు ఆర్థిక ఇబ్బందులలో అధిగమించడానికి సహాయపడతాయి. విద్యార్థుల విషయానికి వస్తే ఈ 4 రోజులు మిశ్రమ ఫలితాలనిస్తాయి. చంద్రగ్రహణం కారణంగా చదువులో ఏకాగ్రత కొంత తగ్గవచ్చు. మనస్సు తరచుగా ఇక్కడ అక్కడా తిప్పుకునే అవకాశముంది. ఇది పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు కష్టంగా అనిపించవచ్చు. కానీ బుధుడు అనుకూల దృష్టి వలన మీరు చదివిన విషయాలను సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. ముఖ్యంగా బుధవారం రోజున విద్యార్థులకు చాలా అనుకూలం ఉంటుంది. మీరు రాసే నోట్స్, ప్రాక్టీస్ చేసే సమాధానాలు బాగా గుర్తుంటాయి. గురువు సహాయం కోరడం, స్నేహితులతో కలిసి గ్రూప్ స్టడీస్ చేయడం ద్వారా మీరు మరింత మంచి ఫలితాలు పొందవచ్చు.
మకర రాశి విద్యార్థులు సహజంగానే కష్టపడేవారు, ఓర్పు కలవారు. కాబట్టి ఈ రోజుల్లో కలిగే మానసిక భంగం పెద్ద ఇబ్బంది కాదు. ధ్యానం, ప్రాణాయామం చేయడం ద్వారా ఏకాగ్రత పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా గణపతి ఆరాధన విద్యార్థులకు అత్యంత శ్రేయస్కరం. ఓం గం గణపతయే నమః మంత్రాన్ని జపించడం వలన అడ్డంకులు తొలగి విద్యలో మంచి ఫలితాలు వస్తాయి. ప్రేమ సంబంధాలలో ఈ కాలంలో కొంత గందరగోళం ఏర్పడే అవకాశముంది. చంద్రగ్రహణం మరియు రాహు ప్రభావం వలన అనవసరమైన అపార్థాలు వస్తాయి. చిన్న విషయాన్ని పెద్దదిగా తీసుకోవడం వల్ల మీ సంబంధంలో ఉద్రిక్తత పెరిగే అవకాశముంది. మీరు ఈ సమయంలో సహనం పాటించి మీ భాగస్వామితో మృదువుగా మాట్లాడితే సమస్యలు సులభంగా పరిష్కరించవచ్చు. మంగళవారం రోజున మంగళ ప్రభావం వలన భావోద్వేగాలు ఎక్కువవుతాయి. కాబట్టి వాదనలు తప్పక నివారించాలి. ప్రేమ సంబంధాలలో ఉన్నవారు ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి అభిప్రాయాలను గౌరవించడం నేర్చుకోవాలి. వివాహితులైన వారికి జీవిత భాగస్వామితో కొంత విభేదం రావచ్చు. కానీ అదే సమయంలో శుక్రుడు మీ సంబంధాన్ని బలపరచడానికి సహకరిస్తాడు. కాబట్టి మీరు మధురంగా మాట్లాడి, చిన్న బహుమతులిచ్చి గౌరవం చూపిస్తే సంబంధం మరింత బలపడుతుంది. ఆధ్యాత్మికంగా శివపూజ ప్రేమలో ఉన్నవారికి శాంతిని, అనురాగాన్ని ఇస్తుంది. సోమవారం రోజున శివలింగానికి పాలు, నీరు అభిషేకం చేసి ఓం నమః శివాయ మంత్రం జపించడం వలన సంబంధాలలో సౌహార్దం ఏర్పడుతుంది. మొత్తం చూస్తే మకర రాశివారికి ఈ 4 రోజులు ఆర్థిక విషయాలలో జాగ్రత్త, విద్యలో కృషి, ప్రేమలో సహనం అవసరం. గ్రహాల ప్రభావం కొంత కలవరపెట్టినా మీరు చూపే ఓర్పు, ఆధ్యాత్మికత, పట్టుదల ఈ సమయంలో మీకు శక్తినిస్తుంది. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయమేమిటంటే ప్రతి సమస్య శాశ్వతం కాదు, అది కేవలం ఒక పరీక్ష మాత్రమే. మీరు జాగ్రత్తగా ముందుకు సాగితే ఈ కాలం మీకు పాఠాలు నేర్పి మరింత బలమైన వారిగా మారుస్తుంది.
మకర రాశివారి జీవితంలో బ్రహ్మదేవుని పాత్ర ఎంతో గంభీరంగా ఉంటుంది. ఈ రాశి శనిగ్రహాధిపత్యంలో ఉండటంతో సహజంగానే క్రమశిక్షణ, కఠిన శ్రమ, ఓర్పు, సమయం మీద విశ్వాసం కలిగిన స్వభావం ఉంటుంది. కానీ ఈ లక్షణాలే కొన్నిసార్లు వారిని మానసికంగా ఒత్తిడికి గురిచేస్తాయి. అలాంటి సమయంలో బ్రహ్మదేవుని ఆరాధన మకర రాశి వారికి కొత్త వెలుగును, సృజనాత్మక శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుంది. బ్రహ్మ అనగా సృష్టికర్త. ఆయన శక్తి వల్ల మనలో ఉన్న గందరగోళం తొలగిపోతుంది, కొత్త ఆలోచనలు పుడతాయి, జీవన మార్గం సులభంగా కనబడుతుంది. శనిగ్రహ ప్రభావం వలన మకర రాశివారు తరచూ వెనుకబడినట్టుగా అనిపించుకుంటారు. తమ కృషి ఫలితం ఆలస్యంగా వస్తుందనే భావన కలుగుతుంది. కాని బ్రహ్మస్మరణ ఆ భావనను మార్చి ప్రతి ఆలస్యం ఒక సిద్ధత, ప్రతి పరీక్ష ఒక మార్గదర్శకత్వం అని గ్రహింపజేస్తుంది. మకర రాశివారు సాధారణంగా ఏ పని చేసినా అచంచలంగా శ్రమిస్తారు. కాని కొన్నిసార్లు సృజనాత్మకత లోపిస్తుంది. అదే సమయంలో బ్రహ్మ ఆరాధన వారికి కావలసిన చైతన్యమిస్తుంది. బ్రహ్మ అనేది 4 వేదాల రూపకర్త. ఆయన కరుణ వలన మకర రాశివారు చదువులోనూ, ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ కొత్త కొత్త మార్గాలు కనుగొంటారు. విద్యార్థులకు ఆయన జ్ఞానప్రదాతగా, వ్యాపారులకు కొత్త ఆవిష్కరణలకు ప్రేరణగా, ఉద్యోగస్తులకు సమస్యలను పరిష్కరించే బుద్ధిగా నిలుస్తారు.
ముఖ్యంగా ఈ september 7 నుండి 10 మధ్యకాలంలో చంద్రగ్రహణం, శని ప్రభావం, రాహుకేతు కలిగించే గందరగోళం మధ్య బ్రహ్మస్మరణ మకర రాశి వారికి ఎంతో ధైర్యాన్నిస్తుంది. కుటుంబ సమస్యలు ఎదురైనప్పుడు, డబ్బు విషయంలో ఇబ్బందులు వచ్చినప్పుడు, ఆరోగ్య సమస్యలు కలిగినప్పుడు లేదా సంబంధాలలో అపార్థాలు వచ్చినప్పుడు బ్రహ్మ ఆరాధన మనస్సుకు ఒక కొత్త దిశను చూపిస్తుంది. ఆయన కరుణ వలన గందరగోళంలో ఉన్న మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఒక చిన్న ఉదాహరణ తీసుకుంటే, ఒక మకర రాశి విద్యార్థి చదువులో దృష్టి పెట్టలేకపోతున్నప్పుడు బ్రహ్మస్మరణ అతనికి ఏకాగ్రతను తిరిగి ఇస్తుంది. ఒక వ్యాపారి నష్టాలు చూసి నిరాశలో ఉన్నప్పుడు బ్రహ్మ ప్రార్థన అతనికి కొత్త ఆలోచన, కొత్త వ్యూహం అందిస్తుంది. ఒక ఉద్యోగి పనిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు బ్రహ్మ మంత్రం జపించడం ద్వారా మానసిక ధైర్యం కలుగుతుంది. బ్రహ్మ ఆరాధనకు మంత్రం అత్యంత ముఖ్యమైనది. మకర రాశివారు ప్రతిరోజూ ఉదయం ప్రశాంతంగా కూర్చుని ఓం చతుర్ముఖాయ నమః మంత్రాన్ని జపిస్తే వారి మానసిక గందరగోళం తగ్గిపోతుంది. ఈ మంత్రం ద్వారా 4 వేదాల జ్ఞానం, 4 దిక్కుల నుండి శక్తి, 4 ముఖాల ద్వారా వెలువడే సృజనాత్మకత మనలో ప్రవహిస్తుంది. మంత్రాన్ని 11 సార్లు, 21 సార్లు లేదా 108 సార్లు జపించడం శ్రేయస్కరం. అలాగే గురువారం రోజున బ్రహ్మపూజ చేయడం, పసుపు రంగు పూలు సమర్పించడం, వేదపారాయణం వినడం మకర రాశివారికి అత్యంత మంగళప్రదం. బ్రహ్మదేవుని ఆరాధన ద్వారా మకర రాశివారు తమలో ఉన్న దాచి ఉన్న శక్తిని గుర్తించగలుగుతారు. వారు ఇప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలు వ్యర్థం కాదని, అవి ఒక పెద్ద విజయానికి దారి చూపిస్తున్నాయని ఆయన కరుణతో తెలుసుకుంటారు. జీవితంలో ఒక కొత్త ఉదయం, ఒక కొత్త పుట ప్రారంభమవుతుంది. ప్రతి సమస్య పరిష్కారం దిశగా కదులుతుంది. ఆ పరిష్కారం తక్షణమే కనిపించకపోయినా బ్రహ్మ అనుగ్రహం వలన మనస్సులో నమ్మకం పెరుగుతుంది, ధైర్యం లభిస్తుంది. కాబట్టి మకర రాశివారు ఈ 4 రోజులు బ్రహ్మ ఆరాధనకు సమయం కేటాయించాలి. చిన్న దీపం వెలిగించి బ్రహ్మమంత్రం జపించి మనస్సులో శాంతిని పొందాలి. ఇలా చేస్తే కుటుంబ జీవితం సౌభాగ్యవంతమవుతుంది, ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి, ఉద్యోగం వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి, విద్యలో ఏకాగ్రత పెరుగుతుంది, ప్రేమలో అనురాగం పెరుగుతుంది. జీవితంలోని అన్ని కోణాలలో బ్రహ్మకరుణతో ఒక కొత్త వెలుగు ప్రసరిస్తుంది. మకర రాశివారు శ్రమతో పాటు బ్రహ్మ అనుగ్రహాన్ని పొందితే ఎలాంటి కష్టమూ వారిని ఆపలేనిది.